అయిన మా రామారావు గారు, పక్కనే త్రివిక్రమరావు గారు, ఆ పక్కనే నుంచుని చూస్తున్న సాయికృష్ణ గారు, మా హరికృష్ణ గారు, ఆ పక్కనే ఉన్న మా జానకిరామ్ గారు, ఆ పక్కనే ఉంచిన మా తారకరత్న గారు, అందరూ ఈ కార్యక్రమాన్ని చూస్తూ పులకించిపోతుంటారు. ఏ వైవిఎస్ చౌదరి మన కుటుంబ అభిమాని సరదాగా మంచిగా కష్టపడి సినిమా తీస్తున్నాడు మనోడితో, నందమూరి తారక రామారావుతో అని. అలాగే ఈ మన సినిమా అనుకున్న కాడి నుంచి అందరి ఆశీస్సులు ఉన్నాయి, అందరి కుటుంబంలోని అందరి ఆశీస్సులు, రకరకాల అందరూ కుటుంబంలోని తన తను చెప్పినట్టు తన తాతయ్య వరుస అయ్యేవాళ్ళు అందరూ యంగే, కానీ తాతయ్య వరుస అవుతారు. ఎందుకంటే తను ఫోర్త్ జనరేషన్లో ఫస్ట్ పెద్ద కిడ్డు, జానకిరామ్ గారు థర్డ్ జనరేషన్లో పెద్ద కిడ్డు, ఇతను ఫోర్త్ జనరేషన్లో పెద్ద కిడ్డు. సో అందరూ పాపం ఇతను యంగ్, తొందరగా యంగ్, వాళ్ళు తొందరగా ఓల్డ్ లాగా కనపడతారు, కానీ అందరూ యంగే. తాతయ్య వరుస అయ్యే వాళ్ళు అందరూ సపోర్ట్ ఉంది. అందుకనే ఈరోజు చూసుంటారు ఎంతమంది అన్ని జనరేషన్స్ వాళ్ళందరూ వచ్చారు, ఫ్యామిలీ కుటుంబీకులు అందరూ వచ్చారు. అలాగే బాబాయ్ జనరేషన్స్ అందరూ కూడా సపోర్టు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళు ఎలా ఉండాలి, మోరల్స్ ఎలా ఉండాలి, సినిమా ఫీల్డ్ ఎలా ఉండాలి, వాళ్ళ ఎక్స్పీరియన్స్లు చెప్పి ఇతను ఎలా మెలగాలో చెప్పారు. తాతయ్య వరుస వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్లు చెప్పి ఎలా మెలగాలో చెప్పారు. వాళ్ళందరూ కూడా బిజీ షెడ్యూల్స్లో ఉన్నారు. ఒక్కొక్క కార్యక్రమంలో వాళ్ళు ఎలాగూ బ్లెస్ చేస్తారు తన కెరీర్లో, అవన్నీ కూడా ఉన్నాయి. తనకి అందరూ అండగా ఉంటారు. తన మంచి భవిష్యత్తు ఉండాలి, అభిమానులు అండదండలు ఉన్నాయి, తను మంచిగా ముందుకు ఎదగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నందమూరి వంశ వీరాభిమాని కింద, కుటుంబం వీరాభిమాని కింద. సో ఇవన్నీ పక్కన ఇవన్నీ పక్కన పెడితే సినిమా, మేము సినిమా ఏం తీయబోతున్నాం, ఒక తెలుగు సాహిత్యం, తెలుగు సంప్రదాయం, హైందవ సంప్రదాయం, హైందవ సంస్కృతి మీద కీరవాణి గారి కాంబినేషన్లో చంద్రబోస్ గారి సాహిత్యంతో, బుర్రా సాయిమాధవ్ గారి యొక్క మాటల పదునైన మాటలతో, చక్కటి నేటివిటీ మాటలతో నేను నా సాయశక్తుల ప్రతి సినిమా వచ్చిన సినిమా వచ్చినట్టు అప్డేట్ అవుతూ, చూస్తూ అప్డేట్ అవుతూ మంచి కథ తయారు చేసి కష్టపడి నా సాయశక్తుల కష్టపడి మంచి కథను తయారు చేశాను. ఆ కథ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. వీళ్ళందరితో కూడా మంచిగా కోచింగ్ ఇచ్చాను. తర్వాత మీరు చూసి దానికి నాకు రిజల్ట్ ఇస్తే దాన్ని బట్టి మేము ముందుకు వెళ్తాం. మంచిగా కష్టపడుతున్నాం. మా మా మేము చేయగలిగింది ఏంటంటే కష్టపడి పనిచేయటం. అది మేము మీకు అది మేము సాయశక్తులా కష్టపడుతున్నాం. మా మేము కష్టపడుతున్నాం, వాళ్ళు కష్టపడుతున్నారు, కష్టపడి పనిచేస్తున్నామని ప్రామిస్ చేయగలుగుతున్నాం. మీరు రండి, మా కష్టాన్ని చూడండి, ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లాగే షెడ్యూల్స్ ఒక దీని తదనంతరం మేము నెక్స్ట్ ప్రకటనలో continuous of schedules, songs recordings అన్ని వివరాలన్నీ కూడా నెక్స్ట్ మా పిఆర్ఓలు, మా వంశీశేఖర్ల ద్వారా మీ తదుపరి వివరాలను తెలియజేస్తాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంకా అనగారు ఇంకా నా ఇంకా లేవు. అమ్మాయి గురించి అందరి గురించి చెప్పాను.
అవునా? అది ఈ అందరూ రావటం అనేది ఇంకా అంత. అలాగే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, అలాగే మా పూజా కార్యక్రమంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, వసుంధర గారు నాకు ద్వారా నా వసుంధర గారు ద్వారా నా వైఫ్కి తను ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ అయింది కాబట్టి తాంబూలంలో తను కలిసి రావాలని చెప్పి తను తాంబూలం చక్కగా స్వయంగా ఇచ్చి వసుంధర గారు తనకి మంచి లక్ష్మీ సౌభాగ్యవతిగా డబ్బులు మంచి లాభాలు రావాలి, ప్రాజెక్టు ఫస్ట్ టైము కీర్తి ప్రతిష్టలు ఆల్రెడీ వస్తూ దాని కీర్తి ప్రతిష్టలు వస్తే డబ్బులు కూడా వస్తాయని చెప్పి ఆవిడ దీవించి ఇవ్వటం అనేది తనకి మంచిగా రావాలని తను దీవించి ఇచ్చారు. అది కూడా మాకు మంచి చేస్తుందని మేము వసుంధర గారి ద్వారా వచ్చిన అది కూడా మంచి ఆశీస్సులుగా మేము భావిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ అంటే కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఇలా పర్సనల్గా టైం తీసుకుని పురంధేశ్వరి గారు కానీ భువనేశ్వర్ గారు కానీ అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరూ అందరూ రావడం అనేది మాకు చాలా, అలాగే ఇప్పుడు ఇండస్ట్రీలోని అందరూ ప్రతి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయడం కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా నాకు సోదరుల కింద లెక్క, ఎందుకంటే అందరూ నాకు బాగా ఫ్రెండ్స్. వాళ్ళందరూ కూడా మా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మాతో వెన్నంటే ఉన్నారు. నన్ను సోదరులా భావిస్తూ నన్ను మా సినిమా ప్రకటనలన్నింటినీ కూడా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు మాకు సహకరించండి అని మరొకసారి విన్నవించుకుంటూ thank you so much.
Thank you sir, thank you so much. ఇంతటి పుణ్యస్థలంలో ఆరాధ్య దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో, నందమూరి కుటుంబ సభ్యుల ఆశీస్సులతో మొదలైనటువంటి ఈ చిత్రం దిగ్విజయంగా షూటింగ్ పూర్తి చేసుకుని త్వరలోనే రిలీజ్ అయ్యి గొప్ప విజయం సాధించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిత్రానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ thank you so much. ఒక్కసారి వేదిక పైన ఉన్న వారందరినీ ఒక గ్రూప్ ఫోటో కోసం నిలబడవలసిందిగా కోరుతున్నాము.
అదే ఆ, ఈ ము- ఆహా, భయ్యా రోల్ చేయండి ఒకసారి. ఎవరిన ఎవరి దగ్గర ఉన్నా- ఆ, ఓకే. ముందు ముఖ్యంగా హుడా అథారిటీస్ వారికి అడిగిన వెంటనే ఈ ప్రెమిసెస్ పర్మిషన్ ఇచ్చి మమ్మల్ని ఎంతగానో అడిగిన వెంటనే ఇచ్చిన పర్మిషన్ ఇచ్చిన హుడా అథారిటీస్ అందరికీ, వారికి మొత్తానికి, అలాగే మన పోలీసు వారికి, పోలీస్ శాఖ వారికి, సెంట్రల్ జోన్ పోలీసు శాఖ వారికి అందరికీ ప్ర- పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు సహకారం ఎప్పటికీ మర్చిపోలేనిది. చాలా హాయిగా హ్యాపీగా మమ్మల్ని చాలా చక్కగా సహకరించి మాకు సహకారం అందించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. రండి రండి.
క్లచ్ దబానే की आदत से परेशान? क्लच की आदत हटाओ, ऑल इलेक्ट्रिक रोर इजी चलाओ।